మనస్తాపంతోనే పార్టీ కార్యకలాపాలకు దూరం. వైసీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి అలమండ చలమయ్య kakinadadistrict ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ కార్యాలయం Yeleswaramలో గురువారం అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఇటీవల నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల కారణంగా నగర పంచాయతీలో ప్రజలు ఎన్నుకున్న కౌన్సిలర్లకు ఎటువంటి విలువ లేకుండా తమ ఇష్టానుసారంగా కొత్తగా వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టిన నాయకులు కౌన్సిల్ సభ్యులను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కారణంగా తాము వైసీపీ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ వైసీపీలోనే కొనసాగుతామన్నారు. నియోజకవర్గ నాయకుల తీరు వల్ల రానున్న కాలంలో వైసీపీ పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. ఎప్పటికైనా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి నగర పంచాయతీ కౌన్సిలర్ల, వైసీపీ కార్యకర్తల అభిమానులను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో అప్పుడున్నటువంటి నగర పంచాయతీ పరిపాలన చేసేటువంటి వ్యక్తుల ద్వారా yeleswaram నగర పంచాయతీలో రోడ్డు మార్జిన్స్ ఇబ్బందికరంగా ఉందని చెప్పి ఆ ప్రభుత్వంలోనే తీర్మానం చేయగా, మనం అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవైలో అధికారంలో వచ్చిన తర్వాత నిధులు ల్యాప్స్ అవుతున్నాయి, ఈ నిధులను పనిచేయాలనే ఉద్దేశంతో కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానించి గతంలో చేసిన తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించి పనులు ప్రారంభించి చేసుకోవడం జరిగింది. కేవలం ఒక yeleswaram నగర పంచాయతీలోనే ఇరవై మూడు వేల మంది ఓటర్లు ఉన్నా సుమారు యాభై వేల మంది జనాభా ఉన్నటువంటి ఏరియా ఇది. దీని చుట్టుపక్కల ఉన్నటువంటి లింగంపర్తి కానివ్వండి, చుట్టుపక్కల గ్రామాలు కానివ్వండి, అడ్డతీగల మండలం, రాజవొమ్మంగి మండలం ఏజెన్సీ నుంచి ఇచ్చినటువంటి వంద గ్రామాలు ప్రతి నిత్యం yeleswaram centre రావడం, yeleswaram సెంటర్లో చాలా ఇరుకైపోయి ప్రయాణికులకు ఇబ్బంది కలగటం, స్థానికంగా ఉన్నటువంటి మహిళలు మార్కెట్కి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా సరే ఇబ్బందులు పడుతూ మోటార్ సైకిల్ మీద యాక్సిడెంట్లు జరుగుతూ అనేక రకాల ఇబ్బందులు పడుతుంటే, ఈ నగర పంచాయతీలో ఈ బాడీ వచ్చిన తర్వాత ఈ కౌన్సిలర్స్ అందరూ కూడా yeleswaram నగర పంచాయతీ అభివృద్ధి కోసం పాటుపడుతున్నారనేటువంటి సంకేతంతో మరింత అభివృద్ధి చేయాలి yeleswaram గ్రామం అని చెప్పేసి వ్యక్తిగతంగా ఎవరి మీద ఏ విధమైనటువంటి ద్వేషం లేకుండా మేము అభివృద్ధి కోసం పాటుపడ్డాం తప్ప ఇందులో మా స్వలాభం ఏమీ లేదు. కానీ ఇది పది మందికి ఉపయోగపడే పని కదా అని చెప్పి మేము అన్ని విధాల కౌన్సిల్ సభ్యులందరూ కూడా అనేక సార్లు పెద్దలకు తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ వాళ్లే ఈ నగర పంచాయతీ మీద కోర్టులో కేసేసి మమ్మల్ని ఏ విధంగా పని చేయనివ్వకుండా ఆటంకం చేసి పనులు ఆపు చేయడం జరిగింది.
వాళ్ళు ఇబ్బంది పడుతూ కోర్టుకు వెళ్ళారు కాబట్టి కోర్టు నిర్ణయం తీసుకునేదాకా మనం అందరూ కూడా మన అధికారులు కూడా దాని పక్కకి వెళ్ళడానికి వీలని చెప్పి కౌన్సిల్ సభ్యులందరూ కూడా దాని మీద ఏమైనటువంటి చర్య తీసుకోకుండా మేము మౌనంగా కోర్టు ఏ నిర్ణయిస్తే ఆ నిర్ణయం కట్టుబడి ఉందామని చెప్పి కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఆందోళన తెలుపుకోవడం జరిగింది. అయితే ఇటీవల ఆ స్థలాల వెనకాల ఉన్న వాళ్ళు మళ్ళీ కొంతమంది వాళ్ళు కోర్టుకు వెళ్ళడం, వాళ్ళు కొంతమంది ఆటో తీసుకురావడం, ఇలాగ అనేక రకాల మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఏకాభిప్రాయంతో ఉన్న కౌన్సిల్స్ యొక్క మాటను పరిచయం పెట్టి కేవలం కొంతమంది రాజకీయంగా కానీ కులపరంగా కానీ అన్ని రకాలుగా వాళ్ళు అభివృద్ధి చెందాలనో ఏంటో లేకపోతే ఏ దేశం మీద ఏదైనా కష్టకట్టారో ఏంటో తెలియదు కానీ రాత్రి రాత్రి మళ్ళీ కొట్లు కట్టడం జరిగింది. అంటే ఈ నగర పంచాయతీలో పరిపాలన చేసేటువంటి కౌన్సిల్ బాడీ ఉందా లేదా, అధికారులు ఉన్నారా లేదా, అసలు కోర్టు ఎందుకు ఉంది, పోలీసు ఎందుకు ఉంది, ఇన్ని వ్యవస్థల మధ్య ఇన్ని రకాలుగా ఆలోచించి చేస్తున్నా సరే ఎవరికి పెడచెవి పెట్టేటువంటి పరిస్థితిలో కనపడుతుంది. అభివృద్ధి కోసం మేము ముందుకు ఉండాలనుకున్నాం, అభివృద్ధి చేద్దాం అనుకున్నాం తప్ప వ్యక్తిగతంగా మాకు అందులో ఏం కలిసి వచ్చింది ఏం లేదు. కేవలం గ్రామ అభివృద్ధి, అది ఎప్పుడైతే అభివృద్ధి చేసి సెంటర్ అయితే ఎప్పుడైతే బాగుందో అభివృద్ధి చెందేటువంటి గ్రామాల్లో ఏలేశ్వరం నగర పంచాయతీ ముందు ఉంటుంది. అన్ని విధాలు ఆలోచించారు. ఇంత కష్టపడి రెండు వేల తొమ్మిదో సంవత్సరం నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నడుము కట్టి పనిచేస్తూ రెండు వేల పద్నాలుగులో గెలుపు తీసుకొచ్చాం, రెండు వేల పంతొమ్మిదిలో గెలుపు తీసుకొచ్చాం, రెండు వేల ఇరవై నాలుగులో కూడా గెలుపు తీసుకురావడానికి కృషి చేద్దాం ఉద్దేశంతో ఏకగ్రీవంగా తీర్మానించుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితి డోకా ఉండకూడదని చెప్పి మేము అనుకున్నాం. ఎంత కష్టపడి మేము చేస్తున్నా సరే మాకు ఇచ్చిన విలువ ఏంటి? మా మాటకి విలువ ఎక్కడ ఉంది? ఇంత చేస్తున్నా మాకు విలువ లేనప్పుడు విలువ లేని చోట ఉండి మేము గొప్పవాళ్ళం అని చెప్పుకోవడం కన్నా ఏదైతే మీరు తీసుకున్న నిర్ణయం, మీ ద్వారా మీరు తీసుకున్న నిర్ణయం ప్రజలకు మంచి జరుగుతుంది, పార్టీకి ఇంకా బలం పెరుగుతుందని మీరు ఎందుకు అయితే నిర్ణయం తీసుకున్నారో మీరు తీసుకున్న నిర్ణయం మీరు తీసుకున్నారు కాబట్టి నేను నేను నిర్ణయం తీసుకోదలుచుకున్నాను. నా వ్యక్తిగతంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులన్నీ ఆలోచించి ఏమైనా సరే మనం జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి పదవి కానీ అనేక రకాలుగా పార్టీ కష్టపడుతున్నా సరే నేను ఇవన్నింటినీ కూడా త్యాగం తెగించి, అంటే త్యాగం చేసేంత గొప్పవాడు కాదు కానీ వాటిలన్నిటిగా దూరంగా ఉండి మౌనంగా ఉండి కార్యక్రమం చేసుకుందాం. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీలో స్పీడ్గా యాక్టివ్గా చేసే ఉద్దేశం లేదు. ఆ ఉద్దేశంతో పార్టీకి దూరంగా ఉందాం ఉద్దేశంతోనే మీ అందరి ముందు ఇవాళ నేను ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది వ్యక్తిగతంగా నేను తీసుకున్నాను. తర్వాత మా బాడీకి చాలా అన్యాయం జరిగింది. ఏ దేశంలో ఎవరిని ప్రశ్నించినా సరే నగర పంచాయతీలు పరిపాలన చేసేటువంటి బాడీ ఉందా లేకపోతే వ్యక్తిగతంగా ఎవరైనా వచ్చి వాళ్ళ నిర్ణయం తీసుకునే పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి అనేక మంది మమ్మల్ని అందరినీ కూడా అవమానంగా అవహేళనగా చూస్తున్నారు. కాబట్టి మానసికంగా ఇబ్బంది చెంది నేను దూరంగా ఉండాలని చెప్పి నేను నిర్ణయం తీసుకున్నాను. దానికి నేను తీసుకున్న నిర్ణయానికి మా సభ్యులు ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా నీ నిర్ణయం తీసుకుంటే మంచిదని చెప్పేసి వాళ్ళందరూ చెప్పారు. కాబట్టి సగర్వంగా మేము ముందు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. Thank you sir.
అంటే ఇప్పుడు మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టేనా?
రాజీనామా
మీరు పార్టీకి దూరంగా ఉంటానన్నారు.
పార్టీగా దూరం ఉన్నాం సార్, రాజీనామా కాదు, పార్టీ దూరం వెళ్ళిపోతున్నాం.
పార్టీ
అది ఏంటి అనేది కాదు, పార్టీలో ఒక సామాజిక కార్యకర్త కన్నా కింద ఉండే స్థాయిలో ఉంటాం తప్ప మేము నాయకత్వంగా గతంలో యాభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల నుంచి మేము మా పూర్వీకుల కానీ మేము పరిపాలన చేసినా ఇక్కడ లేకపోతే ఈ కమ్యూనిటీ ఆధిపత్యంలో ఉన్నా సరే అది ఏదీ లెక్కలేదు కాబట్టి దూరంగా ఉండాలని నేను నిర్ణయం తీసుకున్నాను. ఏలేశ్వరం నగర పంచాయతీ కానీ ఏలేశ్వరం గ్రామ పంచాయతీ కానీ ఎంతవరకు ఏ కులం ఆధి ఆధిపత్యంలో ఉందో, ఏ కులం ఆధీనంలో ఉందో దాన్ని తిరస్కరించాలన్న ఉద్దేశాలు మీ అందరికీ ఉన్నాయి కాబట్టి నేను దూరంగా ఉండదలుచుకున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు మీరు ఇటీవల ఏవైతే కొట్ల వ్యవహారాలు వాటిలోని రాత్రి ఒక అనుకోని పరిస్థితుల్లో కొంతమంది కోర్టు కేసుల్లో ఉన్న వాటిని కూడా ధిక్కరించి కొట్లు కట్టడం జరిగింది. అటువంటి మనస్తాపాల ఏంటి?
ఏ నిర్ణయం తీసుకోదలుచుకున్నా వాళ్ళందరినీ కూర్చోబెట్టి, గతంలో పర్వత ప్రసాద్ గారు మేము కూర్చోబెట్టి అనేక సార్లు మీటింగ్లు పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళు కలెక్టర్ గారికి పెట్టిన లెటరు ఏమి పెట్టారంటే వాళ్ళ కలెక్టర్ గారికి మాకు జీవనోపాధి నిమిత్తం మీరు ఎక్కడో చోట మాకు ఆల్టర్నేట్ చూపించండి లేదా కాంపన్సేషన్ ఇవ్వండి అని కూడా పెట్టడం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకుని పర్వత ప్రసాద్ గారు కూడా వీళ్ళు న్యాయం చేద్దాం, వీళ్ళు ముగ్గురు మూడో నాలుగు బిట్ల కింద ఉన్నాయి కాబట్టి ఎవరో కొంతమంది వల్ల మనకు సెంటర్ ఇబ్బంది వస్తుంది, ఉన్న చోట ఇబ్బంది లేకలేదు కాబట్టి ఆ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పి అనేక సార్లు వారిని కూడా మాట్లాడడం జరిగింది, మేము కూడా మాట్లాడడం జరిగింది. మేము ఆల్రెడీ ఇరవై రోజుల క్రితం, పదిహేను రోజుల క్రితం కొంతమందిని మీకు కావాలంటే మీరు ఆ చివర ఈ చివర ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చని కూడా మేము చెప్పడం జరిగింది. అయినా మా మాటని పెడచెవిన పెట్టి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు కోర్టు వివాదాల్లో ఉన్నవి ఇచ్చేసేటప్పుడు వాళ్ళు కట్టడాలు కట్టేటప్పుడు ఏదైతే మున్సిపల్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు స్పందించాలి కదా, ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదండి?
అది అధికారం తీసుకు ఓకే ఓకే అది మీరు అన్నారు కరెక్ట్.
అంటే మీ కౌన్సిల్ చెప్పాలి కదా.
అంటే కోర్టు ఏదైతే ఇచ్చిందో కోర్టు నిర్ణయం తీసుకున్నప్పుడు అధికారులు తీసుకోవాల్సిన బాధ్యత. వాళ్ళు ఏమని ఇచ్చారంటే కోర్టు వారు కూడా ఎక్కడ ఉంది అక్కడ స్టేటస్ కో, ఎవడు ఏ విధంగా.